హిమాలయ పరమ గురువులతో జీవనం, Living with the Himalaya masters. Swami Rama. Kailasa పర్వత పాదాల చెంత గల మానస సరోవర సరస్సు నుండి ఎన్నో నదులు ప్రవహిస్తున్నాయి. కానీ హిమాలయ పర్వతాలు ఆధారంగా గల నదులన్నింటిలోనూ గంగా నది అసమానమైనది. తన మూలమైన గంగోత్రి మంచుగడ్డల నుండి గంగా నది ప్రవహిస్తున్నప్పుడు అది తన నీటిలో పోషక విలువలు, వ్యాధులను కుదిర్చే అనేక రకాల ఖనిజ లవణాలను మోసుకొస్తుంది. గంగా ఒడ్డున నివసించే గ్రామీణంలో చర్మ రోగాలు అరుదుగా కనిపిస్తాయి. ప్రతి ఇంటిలోనూ గంగా జలంతో నింపిన సీసా ఉంచబడుతుంది. మరణిస్తున్న వ్యక్తికి గ్రామస్తులందరూ తప్పక అది త్రాగటానికి ఇస్తారు. తక్కిన నదుల నీటితో అయినట్లుగా సీసాలో భద్రపరిచినప్పుడు ఈ నీరు నిలువ నీటి లాగా ఉండదు. సూక్ష్మజీవులు ఇందులో బ్రతకలేవు. కల్కత్తా నుండి లండన్కు వెళ్ళేటప్పుడు ఓడలో గంగాజలం త్రాగడానికి తీసుకుని వెళ్ళినప్పుడు అది పాడవకుండా త్రాగవచ్చునని, తిరుగు ప్రయాణంలో థేమ్స్ నదీ జలాలు లండన్లోనూ త్రాగడానికి పంపినప్పుడు మార్గమధ్యంలో నీరు మార్చుకోవాల్సి వస్తుందని నావికులు చాలా కాలం క్రితం తెలుసుకున్నారు. ప్రపంచమంతటి నుండి అనేక మంది శాస్త్రజ్ఞులు ఈ నీటి యొక్క అసమాన రసాయన అంశాలను, ఖనిజ లవణాలను విశ్లేషించి ప్రపంచంలో మరెక్కడా ఇంకో నది నీరు ఈ ప్రకారం లేదని కనబడుతుంది. దీని ఖనిజ లవణాల గుణాలకు ఎన్నో రకాల రోగాలను నయం చేసే శక్తులున్నాయని తీర్మానించారు. గంగా నది మైదానాలకు దిగి వచ్చినప్పుడు అనేక కలుషిత ప్రవాహాలు, నదులు కలిసినందువలన ఈ నీటి యోగ్యతను కోల్పోయింది. తాము ప్రేమించే వారి ఆత్మలు స్వర్గం వెళ్తాయనే నమ్మకంతో కొంతమంది గ్రామీణులు మరణించిన తమ బంధువుల శరీరంలోనూ గంగలోనికి పారివేస్తారు. వ్యక్తిగతంగా నీటిని కలుషితం చేయడాన్ని, అదే నీటిని పవిత్రం అంటూ త్రాగడాన్ని నేను ఆమోదించడం. గంగానది నీటిని త్రాగటం వలన కానీ లేదా స్నానం చేయటం వలన కానీ నా పాపాలు కడిగివేయబడతాయనే ఆలోచనలతో అవి చేయవద్దని మా గురువుగారు నన్ను ఆదేశించారు. ఆయన నాకు కర్మ సిద్ధాంతాన్ని బోధించి ఇలా అన్నారు: ఒకడు తన కర్మఫలాలు అనుభవించాల్సిందే, కర్మసూత్రాల నుండి తప్పించుకోలేము.
ప్రపంచంలో గొప్ప తత్వవేత్తలన్నీ దీన్ని ఆమోదించాయి. నీవు విత్తిన దానినే నీవు పొది పొంది తీరుతావు. ఏ విధమైన అయిష్టత బంధాలు లేకుండా నీ ధర్మాలను నేర్పుతో నిర్వహించటం నేర్చుకో. ఏదైనా నీ చెడు కర్మ తుడిచివేయబడుతుందని నమ్మకు. నదుల్లో స్నానం చేయటం, ఒక ఆలయం నుండి మరొక ఆలయానికి యాత్ర చేయటం నిన్ను కర్మబంధం నుండి తప్పించవు. అలాంటి నమ్మకం కేవలం మూఢనమ్మకం మాత్రమే, హేతుబద్ధం కాదు. హిమాలయాల నుండి ప్రవహించే నదులు భారతదేశపు మట్టిని సుసంపన్నం చేస్తున్నాయి. ఈరోజు అరవై కోట్ల ప్రజలకు ప్రస్తుతం వంద కోట్ల పైపైన ఆహారం ఇస్తున్నాయి. అయినా కొందరు దీనిని పేద పర్వతాలు అంటారు. హిమాలయాలు తక్కువ లవణ నిక్షేపాలు కలిగి ఉండి ఆర్థికంగా ఆశాభంగం కలిగిస్తున్నాయని, పెద్ద ఎత్తున ఆర్థిక ఉద్యమాలు చేయటానికి అనువుగా లేవని రచయితలు చెప్పవచ్చును. నేను వారితో ఏకీభవిస్తాను. ఈ పర్వతాలు ఆర్థిక పరంగా సుసంపన్నవి కావు. అవి ఆధ్యాత్మిక పర్వతాలు, పరిత్యాగులకై సిద్ధపరచబడినవి, కానీ భౌతిక సంపదల కొరకు కాదు. హిమాలయ సంపదలకు ఆర్థిక దృక్పథంతో వెలికి తీయడానికి ప్రయత్నించిన వారు భంగపడ్డారు ప్రయత్నించిన వారు భంగపడ్డారు. భవిష్యత్తులో ఇలాంటి సాహసకృత్యాలు తలపెట్టేవారు అదేవిధంగా ఆశాభంగం పడక తప్పదు. మొత్తం భారతదేశానికి త్రాగునీటికి, సాగునీటికి హిమాలయాలే జలాశయమైనప్పటికీ ఈ హిమాలయ గ్రామాలు ఆధునిక విద్య, సాంకేతిక వైద్య రంగాలలో తమ వాటాను అందుకోలేదు. ఈ ముఖ్యమైన వనరుల పట్ల అధిక ప్రాధాన్యత చూపకుండా భారతీయ ప్రణాళికావేత్తలు తెలివి తక్కువతనం చూపారు. ఏమైనప్పటికీ హిమాలయ వాసులు ఎలాగున్న పరిస్థితులు అలాగే మిగిలి ఉండటాన్ని అభిలాషిస్తారు. దోపిడీ లేకుండా మమ్మల్ని ఒంటరిగా వదిలేయండి, దూరం నుండి మా పట్ల కృతజ్ఞత, గౌరవం చూపండి అనే మాటలు అనేక హిమాలయ గ్రామీణుల నుండి వింటూనే ఉంటాను. బార్లీ, గోధుమ, లెంటిల్స్ పండించుకుతున్న పక్కనే గల చిన్న ఎత్తైన చదున క్షేత్రాలపై ఆ గ్రామాల ఆర్థిక వ్యవస్థ ఆధారపడి ఉంది.
వాటి పశు సంపదలో గేదెలు, గొర్రెలు, ఆవులు, ఎద్దులు, గుర్రపు పిల్లలు చేర్చబడి ఉన్నాయి. పంజాబ్, కాశ్మీర్ హిమాలయాలలో కుమన్ కుమాయూన్ కుమాయూన్ గర్వాల్ హిమాలయాలలో నేపాల్, సిక్కిం హిమాలయాలలో నివసించే గ్రామీణులు ఎన్నో సామాన్య లక్షణాలు కలిగి ఉన్నారు. వారు పేదవారు అయినా నిజాయితీపరులు. వారు దొంగతనాలు చేయరు, తగువులాడరు. పర్వతాలపైన ఉన్న గ్రామాలలో వారి ఇళ్లకు ఒకరు కూడా కనీసం తాళమైనా వేయరు. తాళాలు అవసరం వారికి లేదు. అక్కడ యాత్రా స్థలాలు ఉన్నాయి. మీరు పర్వతాలపై ఉన్న ఆలయాలకు వెళ్తూ దారిలో డబ్బు సంచి పడవేస్తే వారాలు గడిచిన తరువాత మీరు తిరిగి వచ్చినా అది ఇంకా అక్కడే ఉంటుంది. ఎవరూ దానిని ముట్టుకోరు. అనుమతి లేకుండా ఇతరుల వస్తువులను తాకడం అమర్యాద అని భావిస్తారు. ఇతరుల వస్తువులు మాకెందుకు అని వాడు అడుగుతారు. వారి అవసరాల కొద్దీ కనుక వారి దురాశ లేదు. భౌతిక సంపదల పిచ్చి వారికి లేదు. ఉప్పు, దీపాలు వెలిగించుకోవడానికి కావలసిన నూనె కొరకు మాత్రమే గ్రామీణులు మైదానాలపై ఆధారపడతారు. ప్రజల నిడారంబరమైన, నీతివంతమైన, సాధువైన అలవాట్లు వలన ఈ గ్రామ సంఘాలు ప్రపంచంలోని అనేక ఇతర సంఘాల కంటే తక్కువ అవినీతితో ఉంటాయి. అక్కడ జీవితం నెమ్మదిగా, ప్రశాంతంగా ఉంటుంది. ప్రజలకు ఎవరినైనా దూషించటం ఎలాగో తెలియదు. ద్వేషం వాళ్ళు అర్థం చేసుకోలేరు. ఈ ప్రజలు మైదానాలకు క్రిందకి దిగిరావటానికి ఇష్టపడరు. వారు పర్వతాలను వదిలినప్పుడు ప్రధాన ప్రజల యుక్తులు, ఆటలు, నటనల వలన వారి సమక్షంలో సుఖభావనతో ఉండలేరు. ఆధునిక సంస్కృతిలో ఎక్కువగా ప్రభావితమైన పర్వత ప్రాంతాలలో మట్టుగా అబద్ధాలాడటం, దొంగతనాలు ప్రారంభమైనాయి. అవి చాలా తరచుగా సంభవించటం మొదలైంది. ఆధునిక సమాజం పురోగమించినది, సంస్కృతి కలదని భావించటమే కానీ అది అంత యథార్థం కాదు. కృత్రిమంగా తయారైన ముత్యాల్లాగా ఈ సమాజపు నాగరికత ఉంది. ఈ రోజుల్లో నిజమైన ముత్యాలు అరుదు.
ఆధునిక మానవ జీవి తనను తాను బలహీనపరుచుకుంటున్నాడు. అతని యొక్క మానవ ప్రకృతిని మరల మరల నాగరీకరించి ప్రకృతితోనూ వాస్తవంతోనూ స్పర్శను కోల్పోతున్నాడు. ఆధునిక సంస్కృతిలో ఇతరులకు సేవ చేయడానికి గాక ఇతరులకు మన గొప్పని ప్రదర్శించుకోవడానికి బ్రతుకుతున్నాం. కానీ నీవు పర్వతాలకి వెళ్తే నీవు ఎవరనేది వారికి అవసరం లేదు. మొట్టమొదటిగా వారు నిన్ను అడిగేది, మీరు భోజనం చేశారా, మీరు ఉండడానికి చోటు ఉందా అని. నువ్వు స్నేహితుడవైనా అగంతుడైనా ఈ విషయమే అక్కడ వారెవరైనా నిన్ను అడిగేది. గర్వాల్, కుమాయూన్ పర్వత ప్రజలు తెలివైనవారు, నాగరికులు, అతి మర్యాదలు అతిథ మర్యాదలు కలవారు. కాంగ్రా లోయ కళ, గర్వాల్ కళ వాటి అసామాన్యమైన కలం రంగుల పనితనంతో ప్రాముఖ్యగాంచింది. భారతదేశంలో అనేక ఇతర భాగాల్లో కంటే ఈ పర్వత సమాజాల్లో కొన్నింటిలో విద్య చక్కగా ఉంది. విభిన్న సమాజాల మత గురువులు తాంత్రిజం కలిసిన జ్యోతిష్యాన్ని బాగా ఎరుగుదురు. కొన్ని సమయాల్లో మైదాన ప్రాంతాల నుంచి వచ్చే ప్రయాణికులకు ఇది ఆశ్చర్యపరుస్తుంది. ప్రజలు ప్రకృతికి సన్నిహితంగా నిరాడంబరంగా జీవితాన్ని గడుపుతారు. వారు సుందరమైన కొయ్య గుహలలో నివసిస్తారు. వారే బట్టలు వేసుకుంటారు. సాయంత్ర వేళల్లో వారు పాడుకోవడానికి సమావేశమై జానపద గీతాలను మధుర స్వరాలతో పాడుతూ ఉంటారు. వారొక బృందంగా నాట్యమాడుతుంటారు. శ్రావ్యమైన కదిలించే జానపద గీతాలను పాడుతుంటారు. ఈ పర్వత వాయిద్యాలు అద్భుతమైనవి. గొర్రెల కాపరులు, పాఠశాల విద్యార్థులు పిల్లన గ్రోవి, ఝా హర్బర్ తంత్రి వాయిద్యాలను ఉపయోగించుతారు. బాల బాలికల పర్వతాలపై పశువుల గడ్డి, వంట చెరుకు కోసం వెళ్ళినప్పుడు తమంతట తామే పద్యాలను కూర్చి పాడతారు. హాకీ, సాకర్ ఆడుకుంటూ జీవితాన్ని ఆనందించడానికి పిల్లలకు వారి సొంత పద్ధతి ఉంది. హిమాలయ సంస్కృతిలో తల్లిదండ్రులు పెద్దల పట్ల భక్తి గౌరవాలు కలిగి ఉండటం ముఖ్యంగా చెప్పుకోదగిన లక్షణం.